నిజానికి కొంతమందికి కెమికల్ మీద ఉన్నంత కాన్ఫిడెంట్ Natureని నమ్మడానికి ఉండదండి. ఏమండోయ్, ఈ రోజు ఈ వీడియోలో హెర్బల్ పౌడర్ ని
ఎలా ప్రిపేర్ చేస్తాము, ఏమేం యూజ్ చేస్తాము, ఏమేం బెనిఫిట్స్ ఉంటాయి, ఎలా యూజ్ చేయాలి.
నిజానికి ఈ హెర్బల్ పౌడర్ ఇంత మంచి రిజల్ట్ ఇవ్వడానికి రీజన్ ఏంటో తెలుసా? నేచర్. మన చుట్టూ ఉండే ప్రకృతే. అదేనండి, పువ్వులు, ఆకులు, వేర్లు, పప్పులు. ఒక్క కెమికల్ కూడా యూజ్ చేయకుండా ఈ నేచర్ నుంచి పట్టుకొచ్చిన ప్రతి ఇంగ్రీడియంట్ మన స్కిన్ కి అందించే బెనిఫిట్స్ ఎన్నో ఉన్నాయండి.
పింపుల్స్, డార్క్ స్పాట్స్ పోతాయి,
పిగ్మెంటేషన్ తగ్గుతది, స్కిన్ బ్రైట్నింగ్ పెరుగుతది.
ఇంకా ట్యాన్ విషయానికి వస్తే ఒక మ్యాజిక్ లా పనిచేస్తుందండి.
అన్నట్టు మొన్న ఒకరు కామెంట్ పెట్టారండోయ్, మాకు చెప్తున్నావు గానీ ఇంతకీ హెర్బల్ పౌడర్ నువ్వు యూజ్ చేస్తున్నావా అని. నిజానికి కొంతమందికి కెమికల్ మీద ఉన్నంత కాన్ఫిడెంట్ Natureని నమ్మడానికి ఉండదండి. ఒకనొక టైంలో నా ఫేస్ మీద చిన్న గ్యాప్ కూడా లేకుండా నా ఫేస్ అంతా పింపుల్స్ తో నిండిపోయిందండి. ఆ టైంలో ఈ హెర్బల్ పౌడర్ నా ఫేస్ మీద ఒక మ్యాజిక్ లా పనిచేసింది. ఈ పౌడర్ ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అంత టైం లేదు అనుకున్న వాళ్ళు మన ఎంఎన్ఎస్ స్టోర్ లో అవైలబుల్ గా ఉంది. స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కి వాట్సాప్ లో మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి.